శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీల ఆశ్రమ లీలాఖండము సప్తమ ప్రకరణము అధ్యాయం ముప్పై ఏడు నిత్యచర్య. స్వామి, తమకు నిద్ర అనేది ఉన్నదా అని ఒకరి ప్రశ్న. ఇప్పుడు మేల్కొని ఉన్నావా అని జవాబిచ్చారు. ఆహా, లేకపోతే ఏ విధంగా మాట్లాడగలరు అని ప్రశ్నించాడు. మేల్కొనేవాడు నిద్ర నుండి కదా మేల్కొంటాడు అని మహర్షి బదులు చెప్పారు. మూడు అవస్థలు దాటిన వారికి మరలా ఈ సుషుప్తి మొదలైన అవస్థలు ఏ విధంగా ఉంటాయి అని సంశయం. ఉపాధి శరీరమే నిద్రిస్తోంది, మేల్కొంటోంది, సాక్షి మాత్రంగా తానెప్పుడు ఉన్నానని బదులిచ్చారు. అలాగే స్వామి ఇన్ని పనులు చేస్తున్నారు కానీ ఏమి చేయుటలేదు అంటారు. అదెలా సాధ్యం అని వెంకటేశ్వర శర్మ అడిగాడు. చెప్పినా తెలుసుకోగలవా, ఆలోచించు అన్నారు స్వామి. అహంకారం లీనమైన తర్వాత ఇక క్రియకు సంకల్పంతో కూడిన కర్త ఉంటాడా అని ప్రశ్న. కార్యం ఇతరులకు కదా తోస్తోంది. ఈదంతా ఉప ఉదంతాలను మనసులో ఉంచుకుని స్వామి నిత్యచర్య గ్రహించాలి. ఈ సన్నిధిలో జరిగే క్రియలను వర్ణించటమే ఈ ప్రకరణ ఉద్దేశం. ఆశ్రమం ఇంత పెద్దది కాకముందు స్వామి చేయి పడకుండా ఏ కార్యం జరగలేదు. అప్పుడు రెండున్నర మూడు గంటలకు లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్వామి శిష్యులతో కలిసి కూరలు తరిగేవారు, ఉపహారం తయారు చేసేవారు, ఇడ్లీలో నంచుకోవటానికి చట్నీ కూడా తయారు చేసేవారు. కష్టపడి పనిచేయుట గౌరవహీనం కాదు అని ఉపదేశం. కొంచెం కూడా వ్యర్థం చేయకుండా వంట పని ఇతరులకు నేర్పుట ఒకటి. వంట పని తెలియకపోతే చదివిన వాడే కాదని స్వామి అన్నారు. ఉదయం ఐదు గంటలకు స్వామి ఉన్న గది తలుపులు తెరిచేవారు. ఆశ్రమవాసులు క్రొత్తగా వచ్చేవారు, గిరి ప్రదక్షిణకు వెళ్ళేవారు లోపలికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేస్తారు. వైదికులు, బ్రాహ్మణ పండితులు తై తైత్తరీయ ఉపనిషత్తు మొదలైనవి పారాయణం చేస్తారు. కొందరు ధ్యానంలో కూర్చుంటారు. కొందరు మురుగనార్ రచించిన ప్రభాత గీతావళి పాడతారు. ధనుర్మాసంలో ఆండాల్ రచించిన పల్నా పల్లాండు తిరుప్పావై పాడుట హృదయానికి ఆహ్లాదకంగా ఉంటుంది. ఐదున్నరకు వేద విద్యార్థులు వచ్చి రమణ మహా శ్రీ రమణ చతార్ చత్వారి చత్వారింశత్ శ్రీ రమణ చత్వారింశత్ తైత్తరీయో ఉపనిషత్తులు తైత్తరీయో ఉపనిషత్తులు పాడతారు. నిద్రించటానికి ఊర్లోకి వెళ్ళిన స్త్రీలు కూడా వస్తారు. ఆరున్నరకు స్వామి స్నానానికి వెళ్తారు. అది పూర్తి కాగానే భోజనశాలలో ఇడ్లీ, దోశ, ఉప్మాలలో ఏదో ఒకటి కాఫీ ప్రసాదంగా ఇస్తారు. అప్పుడు స్వామి కొండ మీదకు వెళ్తారు. ఆశ్రమవాసులు తమ తమ పనులను నెరవేర్చుటకు వెళ్తారు. కొందరు పూల తోట నుండి పుష్పాలను తెచ్చి పూలదండలు కడతారు. కొందరు ఉగ్రాణం స్టోర్ రూమ్కు కావలసిన సామాగ్రిని ఊరు నుండి తీసుకొస్తారు. శాంతమ్మ మొదలైన వారికి వంట పని, కొందరికి పశువులను చూచే పని, కొందరు ఆఫీసులో, కొందరు ఆశ్రమ గ్రంథాలలో ఉంటారు.
గ్రంథాలయాలలో ఉంటారు. వేద పాఠశాల విద్యార్థులు మూడు కాలాల్లోనూ మాతృభూతేశ్వరునికి, యోగమాయకు, స్కందునికి, వినాయకునికి, శ్రీచక్రమునకు, రమణ చిత్రపటమునకు ఆగమపూర్వకంగా పూజ చేయ పని. విశేష కాలంలో విశేష పూజలు జరుగుతాయి. కొన్నిసార్లు అన్ని ఆభరణాలతో పూలతో అలంకరింప అలంకరించంగా ప్రతిమ చూడముచ్చటగా ఉంటుంది. ఎనిమిది గంటలకు స్వామి మరలా సోఫాలో కూర్చుంటారు. అప్పుడు యథాప్రకారంగా భక్తులు, శిష్యులు, కొత్తగా వచ్చేవారు హాలులోకి చేరుకుంటారు. మౌనంగా ధ్యానం చేసుకోవటం సాధారణంగా జరిగే పని. కానీ స్వామిని దేవునిగా భావించేవారు ఊరుకుండరు. తాము వ్రాసిన స్తోత్రాలను వినిపిస్తారు. తాము తెచ్చిన కావ్యాలను చూపిస్తారు. తమకు వచ్చిన పాటలు పాడుతారు. తమకు వచ్చిన ఉత్తరాలను చూపిస్తారు. తమ గృహ విషయాలను నివేదించుట కూడా కలదు. కొందరు స్వామితో వాదించి తమ ఔన్నత్యాన్ని చాటుకొనుటకు వస్తారు. సాధ్యమైనంత వరకు ఆ సమయంలో స్వామి మౌనంగానే ఉంటారు. తమను అడగకపోతే తమంత తాముగా చెప్పరు. చెప్పినా తాము చెప్పిన దాన్ని ప్రశ్నించ ప్రశ్నించిన వారు తప్పనిసరిగా ఆమోదించాలని అనరు. ఒక థియోస థియోసఫిస్ట్ మహాత్ములు అదృశ్యంగా ఉంటారని చెబుతారు కూడా చెప్తారు కదా, వారిని ఎలా చూడాలని ప్రశ్నించాడు. దానికి మహర్షి అదృశ్యులను ఎలా చూస్తామో జ్ఞానం చేత జ్ఞానస్థితిలో రెండవది ఉండదు అని చెప్పారు. వేరొక ఆశ్రమవాసి, మీరు జగత్తు మిథ్యా అంటారు, మేము అనము. ఇదే కదా మీకు మాకు భేదము అన్నాడు. స్వామి నవ్వుతూ, కాదు కాదు, మేము చెప్పేది ఆత్మ ఒక్కటే నిజం, ఉన్న జగత్తంతా ఆత్మే అంటాం. మీరు జగత్తు జీవుడు ఈశ్వరుడు సత్యం అంటాము. అంటే ఈశ్వరునికి మూడవ వంతు మాత్రమే సత్యత్వాన్ని సత్యత్వాన్ని ఇస్తున్నారు అన్నారు. ఒక క్రిస్టియన్ మిషనరీ ఈశ్వరుడు వ్యక్త అని అడిగాడు. అవును, అతడు ఉత్తమ పురుష పురుష అహం నేను. జగత్తుకు ప్రాధాన్యం ఇచ్చిన తా ఇచ్చినతనికి మధ్యమ పురుష లేదు, ప్రథమ పురుషయే ఉంది అని సమాధానం ఇచ్చారు. బైబిల్లో మోసే మోసెన్కు ఈశ్వరుడు చెప్పాడు కదా, నా పేరు I am, అహమస్తి అహమస్మి, నేను ఉన్నాను అని. ఇంగిత ఇంగిత జ్ఞానం లేని కొందరు కొన్ని సందర్భాలలో హద్దుమీరి మాట్లాడటం జరిగింది. స్వామి ఈ ఊరిలో వాటర్ వర్క్స్లోని ఇంజనీ ఇంజన్ ఎలక్ట్రిక్ ఇంజనా లేక స్టీమ్ ఇంజనా అని, కాకరకాయ పచ్చడిని స్వామి చేదు లేనట్లు చేస్తారే అదెలాగా, ఇటువంటి ప్రశ్నలు వేయటం కూడా జరిగింది. ఒక మొదలియార్ తాను కన్ కన్నెరికం పెట్టిన వేశ్యతో స్వామి ఎదుట ప్రథమాభినయం ప్రథమ ప్రథమాభినయం చేయించాడు. స్వామి ఆ మాంసపు మూట కప్పిన కళ్ళ కంకళాన్ని కంకాళాన్ని లక్ష్య పెట్టలేదు. స్వామి సేవ అని పాటలు పాడటం మొదలైన సేవలు చేసే విద్వాంసులు కొంతమంది సాధకులకు ఇది వ్యర్థంగా తోచేది. వారు వచ్చింది స్వామి దగ్గర ఆత్మవిచారం, ధ్యానం మొదలైన సాధనలు సులభం అవుతాయని. స్వామి మౌనస్థితిలో ఉన్నప్పుడు వారి సాన్నిధ్యం మహిమ వలన సాధకులకు ప పంచవాయువుల వేగం నిరుద్ధమై ధ్యానం సులభమై మనసు అంతర్ముఖం అవుతుంది. కావున వారు ఈ ప్రశ్నలు వే వేయడం లాంటివి చెయ్యకూడదని కోరుకుంటారు. ఇటువంటి విపరీత చేష్టలు ఎందుకు చేస్తారు? స్వామి శక్తి ప్రవాహం ప్రసరించటంతో వారి మనసు పశ్చాత్తాపం చెంది లోపల ఉన్న సంస్కారాలు బయటకు వస్తాయి. సంస్కారాలు త్రిగుణాలతో కూడి ఉంటాయి కదా. దానికి అనుగుణంగా వారి ప్రవర్తన కూడా ఉంటుంది. కొందరు రమణులు రచించిన గ్రంథాలను ప్రచురించటంలో నిమగ్నులై ఉంటారు. వారికి స్వామి సహాయం చేస్తారు. ఇంతకుముందు అయితే వ్రాయటం, ప్రూఫ్ చదవట చూడటం మొదలైనవి స్వామి చేసేవారు. వారి చేతి వ్రాతకు ముద్రితమైన అక్షరాలకు భేదం ఉండదు. స్వామి బైండింగ్ కూడా చేసేవారు. చేతి కర్రలు, పావుకోళ్ళు తయారు చేసేవారు. కొబ్బరి పెంకులతో చెంబు, కమండలాలు, గరిటె మొదలైనవి తయారు చేయటము పళనిస్వామి స్వామికి నేర్పించాడు. స్వామి చేసిన వాటిని ఆశ్రమం వారు భద్రంగా కాపాడుతున్నారు. స్వామి ఏం చేసినా సర్వోత్తమంగా సర్వోత్తమంగాను దోషాలు లేకుండానూ ఉంటాయి. భక్తుల పట్ల స్వామి చూపే కరుణ అమోఘం. భగవాన్ గురించి గణపతి శాస్త్రి ఇలా వర్ణించారు. బాలురైనా, మూర్ఖులైనా, పండితులైనా, ఆశ్రయించిన భక్తులనైనా పక్షపాతం లేకుండా అందరిని సమానంగా చూస్తారు. సమేక్షణుడు అనుట కూడా సరిపోదు. దీనుల పట్ల స్వామి చూపించే ఆదరం వర్ణనాతీతము. ఆయన వద్దకు వచ్చేవారు ఎంత తక్కువ స్థితిలో ఉంటే వాని మీద అంత ఆదరం చూపించేవారు. పండితుని చూచినప్పుడు ప్రసరించే చివురు చిరునవ్వు కన్నా చిన్న బిడ్డలను చూచినప్పుడు ప్రసరించే చిరునవ్వు మధురంగా ఉంటుంది. పండితునికి ఇచ్చే సమాధానం కన్నా ఏమీ తెలియని వానితో మాట్లాడే పలుకులు స్పష్టంగా ఉంటాయి. ధనికుని పట్ల ధనికుని పట్ల చూపించే ఆదరం కన్నా పేదవానిపై చూపించే ప్రేమ చేదో చేదోడుగా ఉంటుంది. దక్షిణామూర్తి మండపంలో ఉండే ఒక భంగు భాయి ఒక ఉత్సవ దినం నాడు ఎవరిని లక్ష్య పెట్టకుండా మధ్యాహ్నం మూడు గంటలకు హాలులోకి వచ్చి స్వామితో, నీ గేటు కీపరుకు నీవు అన్నం పెట్టకపోవటం ఏమిటి అన్నాడు. దానికి స్వామి కన్నీరు తెచ్చుకున్న స్వరంతో, ఏరా మాధవ, వెంటనే వెళ్ళి పెట్టుము. మన గేటు కీపరు సంగతి మనం చూడలేకపోతే ఎలాగా అన్నారు. స్వామికి ఎదురు పడక పడటానికి పాత శిష్యులకు, భగవాన్ తత్వం తెలిసిన వారికి జంకు ఉంటుంది. కానీ కొత్త వారికి మాత్రం చిరునవ్వు, ప్రేమతో నిండిన చూపులు స్వాగత స్వాగతమిస్తూ ఉంటాయి. ఏ కష్టాలు తెలియని వాళ్లను చూచే విధానం వేరు, దీనులను చూచే విధానం వేరు. శరణాగతుని దైన్యం చూసి స్వామి కన్నీరు కార్చుట కూడా మేము చూచాము. మా మనుషులు వారి పాదాలను అయినా తాకకూడదు.
మనుష్యులు వారి పాదాలనైనా తాకకూడదు. కానీ పావురములకు, ఉడతలకు మొదలైన వాటికి వారి ఒడిలో కూర్చునే భాగం లభ భాగ్యం లభించును. గోవులు, కుక్కలు వారి చేతులను, కాళ్లను ప్రేమతో ముద్దాడుతాయి. పండితులు రచించిన గ్రంథాలను పరిశీలించటంలో చూపించే ఆసక్తి కన్నా చిన్నపిల్లలు తీసుకొచ్చిన బొమ్మలు, బొమ్మల పుస్తకాలు, పళ్ళు, పిప్పరమెంట్లు మొదలైన వాటిని మిక్కిలి ఆదరణతో స్వీకరిస్తారు. తొమ్మిది గంటలకు మౌని ఉత్తరాలు తీసుకొస్తాడు. వాటిని చూచేసరికి ఒక గంట పడుతుంది. పదకొండు గంటలకు మధ్యాహ్న భోజనం తర్వాత స్వామిని ఎవరు రెండు గంటల వరకు ప్రదర్శించుట దర్శించుటకు వీలు కాదు. అప్పటి వరకు స్వామి పత్రికలను చూడటం కానీ విశ్రాంతి తీసుకోవటం కానీ జరుగుతుంది. అప్పుడు అక్కడ ఉన్న వారికి కాఫీ ఇస్తారు. మరలా యథాప్రకారం హాల్లో కొలువు. కీర్తించేవారు, వక్తలు, పండితుల సందడే కాక భక్తులు గీతాలు ఆలపించటం, వేదాంత గ్రంథ చర్చ మొదలైనవి ఉంటాయి. ఎవరైనా సంగీతం పాడునప్పుడు స్వామి ఉదాసీనంగా ఉంటారు. అదెలా సాధ్యమైందని అడుగగా స్వరాల మీద దృష్టిని ఉంచకుండా శృతి మీద శ్రద్ధ ఉంచితే మనసు రాగానికి అధీనమవదు. అదేవిధంగా అహం మీద మనసును లగ్నం చేస్తే విషయాల పట్ల ఆకర్షణ కలగ కలగదని ఉపదేశము. తరువాత ఉత్తరాలు చూస్తారు. సాయంకాలం నాలుగున్నరకు స్వామి కొండ మీదకు వెళ్తారు. దేశకాల దేశ దేశాల నుండి వచ్చే ఉత్తరాలకు మౌనిగారు జవాబులు వ్రాస్తారు. కానీ సమాధానాలన్నింటినీ మహర్షి చూచి పొరపాట్లను సవరిస్తారు. సాయంకాలం ఐదున్నరకు శిష్యులు కోరుకునే ధ్యాన సమయము. వర్షం లేకపోతే స్వామి బయట వసారాల్లో కూర్చుంటారు. అక్కడ విశ్రాంతి ఏర్పడుతుంది. పర్వత ప్రదేశమంతా చీకట్లు అలుముకోగా ఆ ప్రదేశం నల్లగా కనిపిస్తుంది. జీవితం కూడా ఇదే ప్రకారం అంధకారంతో నిండి ఉన్నదని గుర్తు చేస్తుంది. అనుష్ఠానం అనుష్ఠానం అనంతరం శిష్యులు మౌనంగా ఉంటారు. ఆ తర్వాత మరలా వేద విద్యార్థులు వేద విద్యార్థులు వస్తారు. నమక చమకములు, పురుష సూక్తము, స్త్రీ సూక్తము పఠిస్తారు. ఉపదేశ సారము చదువుతారు. ఈ గంభీర స్వరము గిరిపాదాలను తాకుతుంది. ఒక అరగంట విరామం తరువాత మహర్షి రచించిన తమిళ గ్రంథాలను పారాయణం చేస్తారు. వేద పారాయణం పూర్తయ్యేసరికి మాతృభూతేశ్వర పూజ కూడా పూర్తి అవుతుంది. స్త్రీలు వెంటనే భోజనం చేసి నిద్రించుటకు ఊర్లోకి వెళ్తారు. రాత్రి ఏడున్నర గంటలకు లఘు భోజనము, తరువాత ఎనిమిదిన్నర వరకు సా స్వామి సన్నిధిలో శిష్యుల సంభాషణ వినోదంగా ఉంటుంది. తర్వాత నమస్కారం చేసి ఎవరి ప్రదేశానికి వారు వెళ్ళిపోతారు. హాలు తలుపులు మూసివేస్తారు. ఈ ప్రకారంగా ప్రతిరోజు జరుగుతుంది. సంవత్సరంలో మూడు రోజులు ఉత్సవ దినము కావున ఆ సమయాలలో అతి కోలాహలంగా దాదాపు పదివేల మందికి అన్నదానం జరుగుతుంది. వాటిలో ఒకటి కార్తీక దీపోత్సవము, రెండవది రమణుని జయంతి, మూడవది మాతృభూతేశ్వర మహాపూజా విధానము.
మహాపూజా దినము. కార్తీక దీపోత్సవం గురించి ఇంతకుముందు వర్ణించాము. మిగిలిన రెండు ఉత్సవాలు అదే ప్రకారం జరుగుతుంది. రమణ జయంతి మహర్షి ఉదయించిన ఆర్ద్ర దర్శనం నాడు జరుగుతుంది. రమణ జయంతిని మొదలు పెట్టిన వారు గంభీరం శేషయ్య గారు. పంతొమ్మిది వందల పన్నెండులో విరూపాక్ష గుహలో ఇది మొట్టమొదటిసారిగా నిర్వహించారు. ఈ కోలాహలం మహర్షి ఇష్టపడలేదు. రెండు తమిళ శ్లోకాలు వ్రాసి నిరాకరించారు. అవి: ఒకటి, పుట్టిన దినము నాడు పండుగ సంకల్పించు మీరు మీ జన్మ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోండి. జనన మరణాలకు అతీతమైన ఆ నిత్య జీవితం జీవనంలో ఎప్పుడు అడుగు పెడతామో, అనగా ఆత్మానుభవం ఎప్పుడు పొందుతామో అదే నిజంగా జన్మదినము. రెండు, ప్రతి సంవత్సరము వచ్చే పుట్టినరోజున రోజునాడైనా ఈ సంసారములో పడినందుకు విలపించక దానిని ఉత్సాహంతో పండగలాగా చేసుకుని సంతోషించటం శవాన్ని అలంకరించినట్లుగా ఉంటుంది. ఆత్మను తెలుసుకుని అందులో లీనమవడమే వివేకం. దీనికి ఉదాహరణంగా స్వామి రచించిన తెలుగు వెన్ప వెన్బ పుట్టునా పుట్టునాడెద్దియో పూనెదరెయుత్సవం పుట్టమన కెద్దియను బుద్ధిగొని పుట్టుక గిట్టుకలే దైవ వెలుగు కేవల వస్తువులో పుట్టినదే పుట్టుదినంబు. రెండు, పుట్టునాడైనను పుట్టుక కేడ్వక పుట్టునాడుత్సవము బూనుట గిట్టిన పీనుగు నలంకరించి పెట్టుకొని తన్నెరిగి తన్నెరిగి ఏనణుగు టే జ్ఞానమౌ. కానీ భక్తులు తమను ఉద్ధరించుటకు స్వామి అవతరించిన ఆనంద దినమని దానికి సూచికగా ఈ మహోత్సవాన్ని ఆ దినమైన ఆ దినమైన దేశ దేశాలలో ఉన్న శిష్యులు ఆశ్రమం చేరుకుని గురు పూజోత్సవం ఆనందంగా నిర్ నిర్వహించుకొనటం తమకు మేలని స్వామికి విన్నవించి గట్టిగా నచ్చజెప్పి వారు ఉదాసీనంగా ఉన్నా కూడా ఈ ఉత్సవాన్ని ప్రారంభించారు. ఈనాడు మొదలు ప్రతి సంవత్సరం ఇది జరుగుతూనే ఉంది. టిఫిన్ అయిన తర్వాత మాతృభూతేశ్వరాలయానికి ఎదురుగా ముగ్గులు పెట్టి పుష్పాలు వేలాడునట్లు అలంకరిస్తారు. మాతృభూతేశ్వరునికి అభిషేకము, సహస్రనామార్చన ప్రారంభమవుతుండగా స్వామి ఒక సోఫాపై ఆసీనులవుతారు. నాదస్వరాలు మొదలైన వాయిద్యాలు మోగుతాయి. హారతిని తెచ్చి మహర్షికి సమర్పించిన తరువాత అందరూ వారికి సాష్టాంగ నమస్కారాలు చేస్తారు. పదకొండు గంటలకు భోజనశాలకు పడమర భాగంలో ప్రత్యేకంగా నిర్మించిన పందిరాలలో పందిరలలో విందు జరుగుతుంది. దానికి తూర్పు భాగంలో పేదలకు అన్నదానము పంక్తి తర్వాత పంక్తిగా మూడు గంటల వరకు జరుగుతూనే ఉంటుంది. ఈ అన్నదానం మాతృభూతేశ్వర లింగంలో లీనమై ఉన్న అమ్మకు అతి ప్రీతిదాయకము కదా. మూడవ ఉత్సవం అలగమ్మ సమాధి దినం నాడు వైకాశి ఉత్తరార్ధ నవమి దినము నాడు జరుగుతుంది. ఆశ్రమవాసులు ఏమి చేసినా ఈశ్వరార్పితం నేచ్ఛయా కృతం చిత్త శోధకం ముక్తిదాయకం. దేశ సేవ దేశం కొరకు కాక నిష్కామంగా ఆత్మార్థమై చేస్తే ప్రవృత్తి నివృత్తులకు, కర్మ జ్ఞాన మార్గాలకు భేదముండదని వారి అభిప్రాయం. మాటల కన్నా చేతలకు ప్రాధాన్యమిస్తారు. అన్నమన్నమని అన్నమన్నమని అరిస్తే కడుపు నిండదు. అదేవిధంగా ఆత్మ విషయం కూడా. కానీ ఆత్మ సాధన విషయంలో అభివృద్ధికి మైలురాళ్లు లేవు. కాలం గడిచే కొద్దీ తనంతట అదే సిద్ధిస్తుంది అని స్వామి ఉపదేశము. నిర్ద్వంద్వ జీవితానికి అభ్యాసం, నిష్కామ కర్మ, నిత్యానుష్ఠానం పవిత్రతను చేకూరుస్తుంది. ఇంతకుముందు అందరూ నిద్రలో మునిగి ఉండగా స్వామి ఆశ్రమమంతా చుట్టి వేసే వచ్చేశారు. ఎందుకో మనం నిద్రించినా రక్షించు తండ్రి మేల్కొనే ఉంటాడు. యనిషా సర్వభూతానాం తస్యం జాగర్తి సంయమి. భగవద్గీత. జై రమణ, జై సాయి మాస్టర్.